ఒక సంగతి ఏంటంటే ఇది కావాలని ఉద్దేశపూర్వకంగా చేశారా ఆ కోణం కూడా చూడాలి ఎందుకంటే నిర్లక్ష్యం కావాలని వహించాలి ఎందుకంటే నాకు ఇప్పుడే అనిపిస్తా నేను వచ్చి ఈ రోజున పోలీసుల గురించి మాట్లాడుతూ ఉంటే ఒక్కరు బాధ్యత తీసుకోవట్లా ఇంకా సజావుగా మాట్లాడుతూ ఉంటే నేను బాధ్యత తీసుకోని నేను అరిస్తే తప్ప పోలీసులు యాక్ట్ చేయట్లేదు ఇట్ డన్ ఆన్ పర్పస్ जन स्टूड जरा పోలీస్ శాఖ ఎంత బాధ్యత ఎప్పుడో చూస్తాను ఇదే ఒక ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తా ఉన్నాను డీజీపీగా దృష్టి దృష్టికి తీసుకెళ్తాను డీజీపీ గారు కూడా చూస్తూ ఉండొచ్చు పోలీస్ శాఖ ఉన్నతాధికారులు కూడా చూస్తూ ఉండొచ్చు ఎంత కాన్ఫిడెంట్గా ఉంది ఎంత ఉదాసీనత చూపిస్తున్నారని చాలా స్పష్టంగా ఉండి ముందుకుందని కూడా చూడాల్సింది కూడా హెచ్చారు we are not escaping, we are not finding from mistake has happened and we take complete responsibility but the problem is TPD is no the most important stone in the world the problem is it never no happened how come only this time this is, doing, right? this is what we are doing. this is what we are doing, we are doing. also looking at any conspiracy so basically we are taking complete responsibility and and that is one part. such things happen, there of the that will be followed by Both so in get there in your pain, you get concerned about it. And from VIP centric persons School, every temple in India has got their vice president. become a VIP, focus to school, Central School, come